టాలీవుడ్ ఇండస్ట్రీలో ముద్దుగుమ్మ కాజల్ పరిచయం గురించి అవసరం లేదని చెప్పవచ్చు. అతి తక్కువ సమయంలో ఓ గుర్తింపు సొంతం చేసుకుంది. తన నటనతో, అందంతో ఎంతో మంది ప్రేక్షకులను ఆకట్టుకుని అభిమానులుగా మార్చుకుంది. టాలీవుడ్లో వరుస సినిమాలతో బాగా బిజీగా ఉంటూ ఒక వెలుగు వెలిగింది. లక్ష్మీ కళ్యాణ్ సినిమాలో తెలుగు తెరకు పరిచయం అయిన కాజల్ ఆ తర్వాత మగధీర సినిమాలో హీరో రామ్ చరణ్ సరసన నటించింది. ఇక ఈమెకు టాలీవుడ్లో మంచి బ్రేక్ ఇచ్చిన సినిమా ఇదే అని చెప్పవచ్చు. ఆ తర్వాత వరుస సినిమాలతో దూసుకెళ్తూ తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైంది. చాలా వరకు స్టార్ హీరోల సినిమాల్లో అవకాశాలు అందుకుంది ఈ ముద్దుగుమ్మ. ఇక తన చిన్ననాటి స్నేహితుడు బిజినెస్ మ్యాన్ గౌతమ్ కిచ్లుని కొంతకాలం రిలేషన్లో ఉండి అతని పెళ్లి చేసుకుంది. కాజల్ ఎప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తన భర్తతో దిగిన ఫొటోస్ని ఎప్పటికప్పుడు షేర్ చేసేది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా పండంటి మగబిడ్డకు జన్మనిచ్చింది. బేబీ పుట్టాక కూడా కాజల్ అందంలో ఎటువంటి మార్పు రాలేదు. పైగా మునుపటి రూపం సంపాదించుకోవడం కోసం వర్కౌట్లు చేస్తూ వచ్చింది. అంతేకాకుండా సినిమాల్లో అవకాశాలు రావడంతో కూడా సైన్ చేస్తుంది. ఇక సోషల్ మీడియాలో మాత్రం ఇంక తన యాక్టివ్గా మారింది. తన గర్భ గర్భవతిగా ఉన్నప్పుడు కూడా బాగా ఫోటోషూట్లు చేయించుకున్న సంగతి తెలిసిందే. అయితే రీసెంట్గా కాజల్ ఒక తన భర్త కొడుకుతో ఉన్న ఫొటోస్ను షేర్ చేసుకుంటూ వచ్చింది. అందులో పబ్లిక్లో కాజల్ తన భర్తతో బాబుతో కలిసి ఫోటోలు దిగాక అందులో కాజల్ తన భర్తకు లిప్ కిస్ ఇస్తూ కనిపించింది. ఈ ఫోటోలు చూసిన అభిమానులు మాత్రం అసలు తట్టుకోలేకపోతున్న, హార్ట్ బ్రేక్ అయ్యింది అంటూ కామెంట్స్ తెలియజేస్తున్నారు.